హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్ మీద మాట్లాడతాను. ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఒక స్ట్రగుల్ నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది ఎంతవరకు సబబు సబబు కాదు అనేది నేను చెప్పట్లేదు, కానీ కొన్ని ఫ్యాక్ట్స్ మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను నేను. మార్వాడీస్ లేని ప్రాంతం అంటూ నాకు తెలిసి ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో. బాగా అభివృద్ధి చెందినటువంటి, అంటే ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందిన మహారాష్ట్ర వెళ్ళండి, ఆ తర్వాత డౌన్ సౌత్ తమిళనాడు రండి, లేకపోతే అటు ఏమాత్రం అభివృద్ధి చెందినటువంటి జార్ఖండ్, తర్వాత ఒడిశా కానీ ఇలాంటి రాష్ట్రాలు వెళ్ళండి. ఏ రాష్ట్రాలకు వెళ్ళినా సరే అక్కడ మార్వాడీస్ ఉంటారు. వాళ్ళు బిజినెస్లు వాళ్ళు చేస్తూనే ఉంటారు. కిరాణా షాపులు కొన్ని ఉంటాయి, ఎలక్ట్రికల్ షాపులు, తర్వాత ప్లైవుడ్స్ అమ్మే షాపులు, హార్డ్వేర్ షాపులు, ఇంకా రకరకాలు పెట్టి అమ్ముతుంటారు. అది వాళ్ళకి చేప నీళ్ళల్లో మరి ఈదినట్టుగా అనమాట. తరతరాల నుంచి అదొక వృత్తిలాగా వాళ్ళకి అనుచారంగా వస్తుంది. దానివల్ల దాంట్లో పట్లు కానీ అవి కానీ బాగా తెలుసు. అంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఎట్లు నెగ్గుకు రావాలి అనే విషయంలో వాళ్ళకి చాలా అనుభవాలు ఉన్నాయి. అది తర్వాత మరి ఇంకోటి ఏంటంటే మార్వాడీస్ అనేవాళ్ళు ఒక క్యాస్ట్ కాదు. మార్వాడ్ అనేటువంటి ఒక ప్రాంతం, రాజస్థాన్లో ఒక ప్రాంతం, జోధ్పూర్ దగ్గరలో ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా అనమాట అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మార్వాడీస్ అని పిలుస్తారు. వాళ్ళు రకరకాల ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి వ్యాపారాలు చేయటం మొదలుపెట్టారు. వాళ్ళు రకరకాల క్యాస్ట్ల వాళ్ళు ఉన్నారు. బ్రాహ్మిన్స్ ఉన్నారు దాంట్లో, వైశ్యాస్ ఉన్నారు, తర్వాత ఇంకా మరి రకరకాలైనటువంటి వీళ్ళు రాజపుత్రులు, ఇంకా బీసీ, ఇంకా రకరకాలైనటువంటి బీసీలు కానీ, ఇంకా రకరకాల కులాలు, అక్కడ ఉన్నటువంటి కులాలు అందరూ ఉన్నారు. ఒక్క క్యాస్ట్ కాదు, ఓన్లీ వన్ క్యాస్ట్ కాదు మార్వాడి, చాలామంది తెలియదు అది. ఇంకోటి ఏంటంటే అసలు ఎందుకని ఇంత ఉమ్మడిగా ఒక ప్రాంతం నుంచి బిజినెస్ చేయడానికి రకరకాల ప్రాంతాల్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి మనం ప్రశ్నించుకుంటే తెలియదు ఏమిటంటే 1899లో దీనికి బీజం పడ్డది. 1899లో ఒక విపరీతమైన ఒక కరువు వచ్చింది అక్కడ, ఆ జోధ్పూర్ ప్రాంతంలో, ఆ మార్వాడి ప్రాంతం అదంతా వచ్చినప్పుడు అనమాట అక్కడ జోధ్పూర్ మహారాజు అనమాట అక్కడ ప్రజలకి రకరకాలైనటువంటి మరి ప్రణాళికలు వేసి వాళ్ళకి తిండి అదంతా కూడా సప్లై చేశారు. బాగానే ఉంది. ఆ తర్వాత కూడా అదే కరువు రిపీట్ అయింది. తర్వాత వాళ్ళందరూ కలిసి ఒకటి నిర్ణయించుకున్నారు, మనం ఇక్కడ ఉంటే కాదు, ఎవరైతే పని చేయగల వాళ్ళు ఉంటారో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరం కూడా మనం రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోదాం, ఒకరికొకరు కాంపిటీషన్ లేకుండా. అంటే ఒకళ్ళు పెట్టిన వ్యాపారాన్ని పక్కన ఇంకొకళ్ళు పెట్టరు, ఒకళ్ళు పెట్టిన వేరే రకమైన వ్యాపారం పెడతారు. అట్లా ఒకరికొకరు సహకరించుకుంటూ మనం ఇతర ప్రదేశాలకు వెళ్ళి అక్కడ బిజినెస్ చేయాలి అని నిర్ణయించుకున్నారు వాళ్ళు. నిర్ణయించుకొని అట్లా అనమాట రకరకాల ప్రదేశాలకి వెళ్ళిపోవడం ప్రారంభించారు. అది ప్రారంభం అనమాట అసలు. అంటే చూడండి, 100 సంవత్సరాల పైన మరి చరిత్ర ఉందన్నమాట వాళ్ళ ఈ యొక్క ఇన్స్పిరేషన్కి. అట్లా వెళ్ళిపోయి రకరకాల ప్రదేశాలు, ఆ పక్కన ఉన్న గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, సౌత్ ఇటు తెలంగాణ. నిజాం ఉన్న టైంలో కూడా కొంతమంది మార్వాడీస్ చాలామందిని ఆయన పిలిపించాడు వ్యాపారానికి, ఇతర పనులు చేయడానికి ఆయన పిలిపించాడు నిజాం రాజు కాలంలో కూడా. ఆ తర్వాత ఆంధ్ర వెళ్ళిపోయారు, ఒడిశా వెళ్ళారు, జార్ఖండ్ వెళ్ళారు, మీరు బీహార్లో వెళ్ళండి ఉంటారు, ఏ రాష్ట్రం వెళ్ళండి ఇండియాలో వాళ్ళు ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద సిటీస్ అయితే చెప్పక్కర్లేదు, ముంబై, కోల్కతా, వెస్ట్ బెంగాల్, కోల్కతా, చెన్నై, అటు ఢిల్లీ, భోపాల్. అస్సలు ఇది వేరే రాష్ట్రం అనేది ఉండదు వాళ్ళకి. వ్యాపారం మనకి ఎక్కడ నడుస్తుంది అనుకుంటే అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ స్టార్ట్ చేస్తారు అంతే. అలా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఎక్కువగా దెబ్బలట్లు పెట్టుకున్నట్టుగా ఇంకోటి పెట్టుకున్నట్టుగా మనకు ఉండదు. మరి ఏదో మొన్న ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది మనకు తెలియదు, కానీ ఏంటంటే ఎక్కువ డబ్బులతోనే సెటిల్మెంట్ చేసుకుంటారు, లేకపోతే మధ్యవర్తుల ద్వారా మాట్లాడుకుని ఒక గొడవ ఉంటే దాన్ని పరిష్కరించుకుంటారు. దాని మీద ఎక్కువ ఉండరు వాళ్ళు. అది ఒక టెక్నిక్ వాళ్ళకి. రకరకాల టెక్నిక్స్ బిజినెస్ చేసేవాడికి ఎక్కువ తెలియదు అట్లుంటే బాగా గమనించండి. బ్రిటిష్ వాళ్ళు కూడా బిజినెస్ పేరుతోనే వచ్చారు మన దగ్గరికి. వచ్చి మెల్లమెల్లగా మనల్ని ఏ విధంగా అన్యాక్రాంతులు చేయాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి అట్లా ఆ విధంగా కత్తి పట్టకుండానే తమ మేధస్సు ద్వారానే ఎక్కువగా భూభాగాన్ని వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోగలిగారు బ్రిటిష్ వాళ్ళు. అఫ్కోర్స్ కొన్ని యుద్ధాలు చేశారు, టిప్పు సుల్తాన్ అలాంటిది, ఇంకా రకరకాలైనటువంటి మన రాజులతో కూడా యుద్ధాలు చేశారు, కాదనట్లేదు. కానీ ఎక్కువ మేధస్సుని ఉపయోగించారు వాళ్ళు మన రాజుల మధ్య అది అంతర్గత పోరాటాలు చెలరేగటానికి రకరకాలుగా వాళ్ళు వాళ్ళ మేధస్సుని ఎక్కువగా ఉపయోగించారు. అట్లానే మార్వాడీలు కూడా అనమాట ఈ బిజినెస్ అనేటువంటి వార్లు, బిజినెస్ అనేది వారని ఎందుకు అంటున్నానంటే మారియో పీజో ఒక నవల్లో అంటాడు, బిజినెస్ is a war అంటాడు. కరెక్టే అది. ఇప్పుడు ఎంఎన్సీలు చేస్తున్నది ఏంటి? మల్టీనేషనల్ కంపెనీస్ ప్రపంచంలో ఎక్కడ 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 దేశాల్లో వాళ్ళు పాకిపోయి అక్కడ వ్యాపారాలు చేస్తుంటారు. మనం తెల్లవారి దగ్గర నుంచి ఆ బ్లేడ్ దగ్గర నుంచి పౌడర్ దగ్గర నుంచి అన్ని ఉత్పత్తులు చేస్తూ ఉన్నారు. ఆ లాభాలు ఏ ఏ దేశాలకు వెళ్తున్నాయో చాలామంది తెలియదు. కొన్ని కంపెనీలు ఎంఎన్సీలు అసలు దానికి అధిపతులు ఎవరు, డైరెక్టర్లు ఎవరో కూడా దాంట్లో పనిచేసే స్టాఫ్ కూడా తెలియదు. అంత సీక్రెట్గా నడుస్తూ ఉంటాయి వ్యాపారాలు. ఇప్పుడు రాజకీయం నడిచినట్టుగాను, సినిమా స్టార్లు వాళ్ళు ప్రవర్తించినట్టుగాను ప్రతీది డబ్బు వేసుకొని చెప్పటం ఉండదు. పైన ఉన్న వాళ్ళ వ్యాపారంలో అంత సీక్రెట్గా నడుస్తూ ఉంటుంది. పెట్టేవాళ్ళు పెడుతుంటారు, వెనక నుంచి ఎవరికైతే అవసరం వాళ్ళు పెడుతుంటారు, పొలిటీషియన్స్కో ఇంకోళ్ళకో ఇంకోళ్ళకో ఎవరికైతే ఎవరికైతే పనులు అవుతాయో ఆ విధంగా వ్యాపారం చేసుకుంటూ లాభాలు తీసుకుంటూ ముందుకు పోతూనే ఉంటారు వాళ్ళు. అట్లా ఉంటుంది వాళ్ళు మోడస్ ఆపరండి, బయటకు కనపడకుండా. పెద్ద పెద్ద బిజినెస్ మెన్ చూడండి, అసలు ఎక్కువ కనపడరు మనకు వాళ్ళు. వాళ్ళ బ్రాండ్లు అవన్నీ కూడా పైకి బాగా ఉంటాయి, పాపులర్ అవుతాయి. వాళ్ళు వ్యక్తిగతంగా ఎక్కువ చాలామంది చూడండి, ఎంత అవసరమైతే తప్ప. సరే, అట్లా మరి ఈ మార్వాడీలు దేశమంతా పాకి వాళ్ళు తమదే ఈ ప్రాంతం అన్నట్టుగా చేస్తుంటారు. మార్వాడీలు తప్పులు లేవని కాదు, వాళ్ళు ట్యాక్స్ ఇవేషన్లో ముందుంటారు, అది అందరికీ తెలిసిందే. తర్వాత స్థానిక సంస్కృతుల్ని కొద్దిగా చిన్న చూపు చూడటం, ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత వీళ్ళలో ఏంటంటే వీళ్ళలో వీళ్ళకి ఐకమత్యం ఎక్కువ. ఎవడైనా కొద్దిగా నష్టపోయినా మళ్ళీ కాస్త చాలా తక్కువ వడ్డీ, 0.01% వడ్డీతో ఇస్తారు వాడికి. ఇచ్చి వాడు బాగుపడిన తర్వాత మెల్లిగా వాడి దగ్గర తీసుకుంటారు. వాడు కూడా ఇస్తాడు, అంతే నిజాయితీగా ఇస్తాడు. అలాంటి ఒక కోఆపరేషన్ వాళ్ళ మధ్య ఉందన్నమాట. అది రకరకాల అంటే అనేక మరి సంవత్సరాలు బట్టి వ్యాపారం చేసి దాంట్లో వచ్చినటువంటి ఎథిక్స్ అన్నమాట వాళ్ళకి. ఇది చూడండి, ఒక Jindal family, Birla family, Singhania, Goenka, ఇలా ఎన్ని బిజినెస్ హౌసెస్ పేర్లే మనం చెప్పచ్చు. ఆ మార్వాడీస్ అంత వేళ్ళూనుకుపోయారనమాట ప్రతి రాష్ట్రంలో. మీరు వెస్ట్ బెంగాల్ వెళ్తే అసలు బిజినెస్ మొత్తం కూడా వాళ్ళదే, బిజినెస్ రంగమే వాళ్ళదే. టాటాస్ హెడ్ క్వార్టర్. కానీ చిన్న వ్యాపారం నుంచి పై వ్యాపారం అయితే విచిత్రం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో బెంగాలీస్తో కలిసిపోయారు వాళ్ళు, స్థానిక సంస్కృతితో కలిసిపోయారు. మామూలు బెంగాలీ ఎవరు మరొకడు చెప్పలేము మనం అక్కడ, అట్లా కలిసిపోయారు. ఎందుకంటే బెంగాలీస్ తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళ సంస్కృతిని వాళ్ళు కించపరిస్తే ఏమాత్రం కూడా ఇది చేయరు. తర్వాత ఇంకోటి ఏంటంటే తెలంగాణ ప్రజలు పట్టణాల్లోనూ పల్లెల్లో కూడా పాకేసి వీళ్ళు మార్వాడీసు స్థానికమైనటువంటి వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి వీళ్ళు గో బ్యాక్, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటున్నారు. వాళ్ళు అన్న దాంట్లో ఒక ఆవేదన కనిపిస్తుంది, తప్పేం లేదు. కానీ చట్టబద్ధత ఉందా దీనికి?
ఇప్పుడు తెలంగాణ ప్రజలు సూరత్లో లేరు, లక్షల మంది ఉన్నారు అక్కడ వస్త్ర రంగంలో. మేయర్ కూడా ఉన్నాడట అక్కడ తెలుగు అతను. అలాగే మరి నాగపూర్, ముంబై, ఇంకా ఎన్నో ప్రాంతాలు, అటు ఢిల్లీ, ఎన్నో ప్రాంతాల్లో ఉన్నారు. మరి అక్కడ కూడా మార్వాడీలు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ఇక్కడ వెళ్ళిపోమంటున్నారు కాబట్టి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళు అక్కడి నుంచి సెగరేపితే అక్కడ వాళ్ళకి ఎంపీలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, అందరూ ఉంటారు లోకల్ ఆయా రాష్ట్రాల్లో. మరి అక్కడ తెలంగాణ ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు, అది కూడా ఆలోచించాలి. మీరు చూడండి, మార్వాడీసి వాళ్ళ టెక్నిక్స్ ఏంటి అవి నేర్చుకోవాలి. తర్వాత వాళ్ళు ఇదొక యుద్ధం, సైలెంట్ వార్, బిజినెస్ ఇది సైలెంట్ వార్. కాబట్టి వాళ్ళు సైలెంట్గానే వాళ్ళ టెక్నిక్స్ ద్వారానే వాళ్ళని తిప్పికొట్టండి, వాళ్ళకంటే తక్కువగా అమ్మండి. వాళ్ళ పక్కన మరి ఇది చక్కగా వాడు ఏం చేస్తున్నాడో అరువిస్తున్నాడు. కొంతమంది మీరు కూడా అరువు ఇవ్వండి, కొంతకాలం తర్వాత తీసుకోండి, కొద్దిగా నష్టాలు భరించండి ఒక 5-6 నెలలు చూడండి. తర్వాత లోకల్ వాళ్ళు పెట్టుకోకపోతే లోకల్ వాళ్ళు ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పి అక్కడ ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళని అడగండి, మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి లోకల్ వాళ్ళకి కొంతమందికైనా ఉపాధి ఇవ్వాలి. అలాంటివి పెట్టి వాళ్ళు ఇరుకున పెట్టచ్చు, కొన్ని కొన్ని సైలెంట్గానే ఇరుకున పెట్టి చేయొచ్చు. కానీ go back Marathi, go back Marathi అని చెప్పి ఏదో ఆ మధ్య గో బ్యాక్ ఆంధ్ర అన్నట్టుగా అట్లాంటి ఇక్కడ కుదరదు. ఇది వేరు, దేశం మొత్తం మీద ఉన్నారు వాళ్ళు మరాఠీ, మార్వాడీస్. వాళ్ళు అక్కడున్న తెలంగాణ వాళ్ళకి లేకపోతే ఇతర ఆంధ్రులకి సెగబెడితే అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అంటే ఎన్ని కుటుంబాలు చికాకు. కాబట్టి చాలా తెలివిగా చేయవలసిన పని. ఓకే, తర్వాత భారతదేశంలో ఎవరు ఏ రాష్ట్రంలో అయినా వ్యాపారం చేసుకోవచ్చు, అలాంటిది మన రాజ్యాంగంలోనే ఉంది కదా. మన వాళ్ళు వెళ్ళి బొంబాయిలో వ్యాపారం చేయట్లేదా? బోల్డ్ మంది ఉన్నారు. ఎన్ని కంపెనీలు లేవు? తమిళనాడులో లేవా? కర్ణాటకలో లేవా? అందుకే అమెరికాలో లేవా? యూకేలో లేవా? మరి వాళ్ళు కూడా ఎట్లా అంటే మీ వలన మాకు నష్టం వస్తుంది, మా వ్యాపారులు దెబ్బతింటున్నారు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అంటే అది పద్ధతి కాదు. ఎందుకంటే నాకైతే అలా అనిపిస్తుంది. వాళ్ళు చేసే అరాచకాన్ని నేను సమర్థించట్లేదు సుమా, అట్లని. కానీ బయటకి కనిపించకుండా వ్యాపార పరంగానే వాళ్ళని దెబ్బతీయగలగాలి మీకు సామర్థ్యం ఉంటే. అలాంటి టెక్నిక్స్ ఆలోచించండి, అది మేధస్సుతో చెయ్యాలి. అది వ్యాపారులు ఆ విధంగా నిశ్చయించుకోవాలి, నిర్ణయించుకోవాలి, కలిసి ఆలోచించుకోవాలి, దాని మీద అందరు నడవాలి. స్థానిక ప్రజల్ని వాళ్ళని ఉత్తేజపరచండి, వాళ్ళు అవేర్నెస్ తీసుకురండి. అరే బాబు, వీళ్ళు రావటం వల్ల మనకి ఇట్లా మన సంస్కృతి దెబ్బతింటుంది, మన వ్యాపారం దెబ్బతింటున్నారు, ఇక్కడ కొనకండి, కొన్ని రోజుల పాటు కొనకండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కొనకండి.
అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మార్వాడీస్ చెప్పక్కర్లేదు, వాళ్ళు ఇక్కడ మనకు బిజినెస్ నడవదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు, చచ్చినట్టు వెళ్ళిపోతారు. అలాంటి టెక్నిక్స్ పాటించాలి, దాంట్లో తప్పు లేదు. కానీ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటే అది చట్టబద్ధత లేదు దానికి. అది కోర్టుకు వెళ్ళినా లేకపోతే మరి ఎక్కడికైనా ఎవరు సమర్థించలేరు, ఏ పార్టీ కూడా. ఇంకోటి ఏంటంటే మార్వాడీస్ ఏ పార్టీ ఉన్నా సరే కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ రాజకీయ నాయకులకు అవసరమైతే డబ్బులు ఇస్తారు. ఇప్పుడు బీజేపీ అనే కాదు, రేపు పొద్దున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా సరే సెంట్రల్ మినిస్టర్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెనక నడిపించుకుంటారు, వాళ్ళ పనులు ఎలా నడవాలో నడిపించుకుంటారు. దాంట్లో అంది వేసిన చెయ్యి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ మినిస్టర్లు, ఆ వర్గానికి చెందిన మినిస్టర్లు, కేంద్ర మంత్రులు ఉంటారు, చాలామంది ఉంటారు మనతో పోలిస్తే. వాళ్ళ యొక్క క్లౌట్ కూడా చాలా ఎక్కువ, పొలిటికల్ క్లౌట్, ధనపరమైన క్లౌట్ చాలా ఎక్కువ. ఎన్ని బిజినెస్ హౌసెస్ మీరు చూశారు కదా, పెద్ద పెద్ద బిజినెస్ హౌసెస్ వాళ్ళు. మరి వాళ్ళ పొలిటికల్ క్లౌట్ ఎలా ఉంటుంది దేశం మొత్తం మీద చూడండి. కేంద్ర ప్రభుత్వం మీద ఎట్లా ఒత్తిడి తీసుకురాగలరు, ఏ ప్రభుత్వంలో వాళ్ళు ఒత్తిడి తీసుకురాగలరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తారు సెంట్రల్లో, బీజేపీకి ఇస్తారు, అందరికీ ఇస్తారు నిధులు, స్థానిక పార్టీలకు కూడా ఇస్తారు. వాళ్ళు కాస్త బలమైన పార్టీ, వీళ్ళు పర్వాలేదు మనకి ప్రొటెక్షన్గా ఉంటారు అనుకుంటే ఎవరికైనా ఇస్తారు, స్థానికులు కూడా ఇస్తుంటారు వాళ్ళు. ఆ టెక్నిక్ ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే బిజినెస్ చేసి చేసి దాంట్లో రకరకాలైన పట్లు నేర్చుకొని దాంట్లో ఆరితేరిపోయారు వీళ్ళు. అట్లాంటి స్థానిక వ్యాపారాలు కూడా నేర్చుకోవాలి. ఎంతసేపు ఒకలాగే ఎప్పుడులాగే చేస్తాం వ్యాపారం, ఇప్పుడు కూడా అందరూ కొనాలంటే కాదు. మారుతున్న కాలాన్ని బట్టి మన వ్యాపారాలు కూడా మారాలి, నేర్చుకోవాలి, వస్తున్న ట్రెండ్స్ నుంచి నేర్చుకోవాలి. ఇంకా బరంపురం అటువైపు చూస్తే అసలుకి కొన్ని నియోజకవర్గాల్లో అయితే గుణుపూరు ఇంకా ఇలా ఉన్నాయి ఒరిస్సాలో, కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని అసలు ఎమ్మెల్యేలను శాసించే స్థాయిలో ఉన్నారు తెలుగు వాళ్ళు. మరి వాళ్ళు కూడా మరి దీన్ని ఇలాంటి ఉద్యమాల నుంచి ఇన్స్పైర్ పొంది తెలుగు వాళ్ళందరూ గో బ్యాక్ గో బ్యాక్ అంటే ఇలాంటివి ఒకదాని నుంచి ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి పాగుతుంటాయి. పాకి వాళ్ళందరూ కూడా అట్లా అంటే మరి తెలుగు వాళ్ళందరికీ బయటకు వచ్చేసేయాలి వేరే స్టేట్ నుంచి. అప్పుడు ఎంత చికాకుగా ఉంటుంది. ఇది ఒకటే దేశం, ఒకటే ఓటు, ఏ రాష్ట్రం కూడా ఏ రాష్ట్రమైనా వ్యాపారం చేసుకోవచ్చు. నువ్వు వ్యాపారం చేయొద్దు, నాకు నష్టం అవుతుంది వెళ్ళిపో అంటే అది ఎవరు హర్షించరు, న్యాయబద్ధం కాదు. మరి ఇందాకే చెప్పి దాని బదులు స్థానిక ప్రజల్ని మరి వాళ్ళ అవేర్నెస్ చేసి కొనకుండా చేయటం ఒకటి, వ్యాపార పరంగా వాళ్ళకంటే తగ్గించి ఇవ్వటం, ఇంకా వాళ్ళలో ఉన్నటువంటి లోపాలని బయట పెట్టడం. ట్యాక్స్ ఎగ్గొట్టారు, బయట పెట్టండి. అలాంటివి ఇంకోటి బయట పెట్టాడు, వాడే చికాకు వెళ్ళిపోతాడు. అట్లా వాళ్ళ శైలిని మనం గమనిస్తూ దాంట్లో నుంచే మనం చేయగలగాలి. ఇది సైలెంట్గానే అది చెయ్యాలి. మార్వాడి ఇప్పుడు చూడండి, తమిళనాడు వాళ్ళు అసలు ఎంత మరి లింగ్విస్టిక్ కాన్షియస్, కల్చర్ పరంగా ఎంత కాన్షియస్గా ఉంటారు. అలాంటి పీపులే మార్వాడీస్ మీద ఉద్యమం చేశారు వాళ్ళు. 1994లో నడుమారని అని చెప్పి ఆయన నాయకత్వంలో పెద్ద ఉద్యమం వచ్చింది. మార్వాడీస్ అందరూ వెళ్ళిపోవాలి ఇట్లానే. అలాగే 2021లో కూడా ఆ మధ్య ఈ మార్వాడీస్ వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఉద్యమం వచ్చింది. చెన్నైలో షావుకారుపేటలో ఎక్కువ ఉంటారు, సావుకారుపేట అంటారు వాళ్ళు, అక్కడ ఎక్కువ ఉంటారు మార్వాడీస్. అసలు వీళ్ళు అసలు పాన్ షాప్ అంటే వడ్డీకి ఇచ్చేవి మొత్తం వీళ్ళే ఆ షాపులన్నీ. తర్వాత జ్యువెలరీకి వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, మధుర మిల్స్ని కొనేశారు, అశోక్ లేలాండ్, ఎన్ఫీల్డ్ ఇండియా, విమ్కో, ఇట్లాంటి చాలా వాటిని వాళ్ళు ఆక్రమించారు, అంటే బిజినెస్ పరంగా. దాంతో అక్కడ తమిళులు కూడా అనమాట, అమ్మ వీళ్ళు చాలా చికాకు చేస్తున్నారు మనల్ని, మన మీదకి అసలుకి దాటిపోతున్నారని చెప్పి వాళ్ళు కూడా అక్కడ ఒక ఉద్యమం లేవదీశారు. 2 సార్లు వచ్చింది గట్టిగా. అయినప్పటికీ కూడా అవి మరి కొన్నిసార్లు కొద్దిగా ఫలితాలు అట్లా ఇచ్చినట్టు ఇచ్చినాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే సెంట్రల్లో ఎవరున్నా సరే, వాళ్ళు ఏ గవర్నమెంట్ ఉన్నా సరే వాళ్ళ మనుషులు ఉంటారు, సెంట్రల్ మినిస్టర్స్ కానీ ఎంపీస్ కానీ, ఇంకా ఇండియా వ్యాప్తంగా ఉండే వాళ్ళ బిలియనీర్ కమ్యూనిటీ కానీ బాగా ఒత్తిడి చేస్తారు. లాబింగ్ చేయటంలో నెంబర్ 1 వాళ్ళు. అట్లా ఆ ఉద్యమాలు కూడా అక్కడ అణిగిపోయినాయి చూడండి. తమిళియన్స్ కూడా సక్సెస్ కాలేకపోయారు. వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు తమిళియన్స్ అంటే. చూడండి వాళ్ళ యొక్క క్లౌట్ ఎలా ఉంటుంది. కాబట్టి ఇది మేధాపరంగాను ఆలోచనతోనూ చేయవలసిందే తప్ప మనం అట్లా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటే దానివల్ల దుష్పరిమాణాలు మనకే తిరిగి ఎదురవుతాయి, తెలుగువారికి తిరిగి ఎదురవుతాయి, వేరే రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఫ్యూచర్ ఆలోచించాలి మనం అదంతా కూడా. తర్వాత ఇంకోటి ఏంటంటే తెలుగు వాళ్ళలో ముఖ్యంగా తెలంగాణలో చెప్పాలంటే బిజినెస్ చేయటం అనేది ప్రతి ఒక్కరికి ఒక ఏదో చిన్నతనం అనిపిస్తుంది. ఏ ఉద్యోగం దొరకకపోతేనో, ఏ చదువు లేని వాడు బిజినెస్ చేయాలి తప్ప నేను బిజినెస్ చేయటం ఏంటి అనేది ఎక్కువ ఉంటుంది మనలో. చాలా తప్పది. బిజినెస్ చేసేవాడే కింగ్ ఎప్పుడైనా సరే. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, కింది నుంచి పైదాకా. మీరు అమెరికా వెళ్ళండి, యూకే వెళ్ళండి, ఏ యూరోపియన్ కంట్రీ వెళ్ళండి, అక్కడ ఎవరైతే బిజినెస్ చేసి పైకి వస్తారో వాళ్ళనే ఎక్కువ గౌరవిస్తారు, వాళ్ళకే ఎక్కువ సేవ్ ఉంటుంది సమాజంలో. సినిమా యాక్టర్లు కాదు, పొలిటీషియన్స్ కాదు.
బిజినెస్. అది నువ్వు 100 రూపాయలతో మొదలుపెట్టు, లేదా 100 కోట్లతో మొదలుపెట్టు, అట్లా కింద నుంచి పైకి వెళ్ళేటువంటి ఒక సత్తా వస్తుంది. దాని ద్వారా ఇంకా ఎన్నో ద్వారాలు మనిషి మస్తిష్కంలో తెరుచుకుంటాయి. ఆ పోరాటం, అది బిజినెస్ అనేది పోరాటం, నిలదొక్కుకోవటం, రకరకాలుగా రకరకాల టెక్నిక్స్ అన్నీ కూడా మనిషికి అబ్బుతాయి బిజినెస్ చేయటం ద్వారా. అందుకనే బిజినెస్ చేస్తూ ఏ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. మీరు చూడండి, ఒకప్పుడు వైశ్యాస్ ముందు ఉండేవాళ్ళు. ఇప్పుడు మన తెలుగు ప్రాంతాల్లో చూడండి, వైశ్యాస్ కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. రాను మరి ఉన్న ట్రెండ్స్తో మరి పోటీ పడలేకుండా ఇంకో విధంగా వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు శూద్ర కమ్యూనిటీస్ ముందుకు వచ్చాయి చూడండి, వాళ్ళు పొలిటికల్గా ఇంకో రంగం అన్నింటిలో ముందున్నారు. ఎందుకంటే బిజినెస్లోకి ఎవరో వచ్చి ముందుగా ఇది చేస్తారు, ఆటోమేటిక్గా ధనం వస్తుంది వారికి. ధనం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జనాల మీద సేవ్ వస్తుంది. ఆ తర్వాత పొలిటికల్ క్లౌట్ ఆటోమేటిక్గా వస్తుంది కదా. కాబట్టి బిజినెస్ అనేది తక్కువ చేయకూడదు, ఎవడో చదువులేనివాడు చెయ్యాలి అట్లా అనుకుంటాం మనం, చాలా తప్పు. ఒక 10 రూపాయలు మరి ఏ మోసం చేయకుండా బిజినెస్ ద్వారా చేస్తే తప్పే ఉంది, అదొక ఉద్యోగం లాంటిది కదా. బోల్డు మంది బీటెక్లు 10 మంది అవసరం ఉన్న చోట 100 మంది ఉంటారు మనకి. దాంట్లో ఏడుగురికి 8 మందికో చక్కటి ఉద్యోగాలు వస్తాయి, మిగతా వాళ్ళకి రావు. 5,000కు 10,000కు పనిచేస్తుంటారు నెలకి. ఏమండి, ఒక ఇడ్లీ బండి చక్కగా పెట్టేవాడు లేకపోతే కిరాణా కొట్టు చక్కగా మరి మంచి సెంటర్లో పెట్టుకునేవాడు అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు. పైగా వాడు ఇండిపెండెంట్గా కూడా ఉండగలడు. ఆ కాన్సెప్ట్ మన మనసు నుంచి తీసేయాలి ముందు. అది పెద్ద మరి డిసీజ్ లాగా ఉంది తెలుగు పీపుల్లో మాత్రం. మీరు ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. మీరు తమిళనాడులో చూడండి, లేకపోతే కర్ణాటకలో చూడండి, మహారాష్ట్రలో ఎక్కడికి వెళ్ళండి, వాళ్ళు బిజినెస్ చేయడం అనేది తక్కువ అనేది అనుకోరు. అది చిన్నదైనా పెద్దదైనా అదొక వృత్తిలాగే. For making money it is also a profession అన్నట్టుగానే ముందుకెళ్తారు. కానీ మనలోనే ఆ తీవ్రమైనటువంటి ఒక మూఢనమ్మకం ఉంది, అది తొలగించుకోవాలి. ఓకే, ఈ 4 మాటలు ఈ సందర్భంగా చెప్పాలనిపించి చెప్పాను. మరి మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you very much. Have a nice day.